అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు పసుపు హార్వెస్ట్ చేస్తున్నానండి. కూలర్ టబ్లో వేసిన ఈ పసుపు ఎంత వచ్చిందో ఇప్పుడు చూద్దాము. ఇది మే నెలలో నాటిన పసుపు అండి. జనవరి 1 వరకు 9 నెలలు అయిపోయింది. 9 నెలల పంట అంటారు ఈ పసుపు. జనవరి నెల వచ్చిన తర్వాత ఆకులన్నీ వాడిపోయిన తర్వాత పసుపు కొమ్ములు బయటికి కనిపిస్తూ ఉన్న సమయంలో నీళ్లు పెట్టడం ఆపేశాము.
बोल रही हूँ
ఒక నెల వరకు అలాగే ఉంచేసి, నీళ్లు పెట్టకుండా ఉంచేసి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నామండి. నేల గట్టిగా అయిపోయింది.
दिखा
కాస్త నీళ్లు చల్లి ఈ పసుపు అంతా ఎంత వస్తుందో చూద్దాము.
हो गया।
హార్వెస్ట్ చేస్తున్నామండి.
एक आ गया तो सब आ जाएगा।
कितना अच्छा है, कितना अच्छा अच्छा।
इधर इधर से इधर से इधर से कर दो, इधर से मट्टी हिला दो।
హార్వెస్ట్ చేసిన ఈ పసుపు దుంపలతో పసుపు ఎలా చేయాలో కూడా చూపిస్తానండి ఇప్పుడు.
చూసారా ఎంత వచ్చిందో?
ఈ మాత్రం టెర్రస్ గార్డెన్లో పసుపు వచ్చింది అంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి.
టెర్రస్ మీద ఎంత వచ్చింది అంటే హ్యాపీ అండి. మీరు కూడా పండించవచ్చు.
చూడండి ఎంత పసుపు వచ్చిందో. చిన్న టెర్రస్ గార్డెన్, సుమారుగా 2 కేజీల పైనే పసుపు దుంపలు వచ్చాయండి.
టబ్లో కుండీల్లో కూడా పసుపు పండించవచ్చండి. ఎంత బాగా వచ్చిందో చూసారా?
వీటిని ఇప్పుడు పసుపు చేసుకుందాము. 2 రకాలుగా ఈ పసుపు చేయొచ్చండి. ఒకటి పచ్చి పసుపు, ఇంకొకటి వేడి నీళ్ళల్లో కాస్త ఉడకపెట్టి చేసే పసుపు. మనకు మార్కెట్లో దొరికేదంతా కూడా వాళ్ళు ప్రాసెస్ చేసిన పసుపే వస్తుంది. ఇలా పచ్చి పసుపు వచ్చినప్పుడు పచ్చి దుంపలతో పసుపు చేస్తే ఆ పసుపుని పూజకి, శుభకార్యాలకు, సౌందర్య సాధనాలుగా, ఆయుర్వేద మెడిసిన్గా కూడా చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు పచ్చి పసుపు నేను చేశానండి. అది ఎలా చేశానో మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి.
పచ్చి పసుపు కొమ్ములు ఈ సీజన్లో వస్తాయి కదా, వీటితో పచ్చి పసుపు ఇలా చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ముక్కలుగా కట్ చేయాలి.
అలాగే ఆ పీసెస్ అన్నీ ఎండలో పెట్టేయచ్చు బాగా ఎండే వరకు. త్వరగా ఎండాలి అంటే నేను ఇలా మిక్సీలో వేసేసి చాలా మెత్తగా కాకుండా కాస్త రవ్వరవ్వగా కొంచెం చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగా మిక్సీలో వేసి వాటిని బాగా పూర్తిగా ఎండేలాగా ఎండబెట్టేశానండి. ఇలా అయితే త్వరగా ఎండుతుంది అని ఇలా చేశాను. ఆ పసుపు కొమ్ము ముక్కల్ని ఎండలో పెడితే అవి ఎండడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా అయితే అంత టైం ఎక్కువ పట్టదండి. దీన్ని ఇప్పుడు ఎండనిచ్చేసి పూర్తిగా ఎండిన తర్వాత పసుపు పొడి చేస్తానండి. మెత్తని పొడిగా చేస్తాను అండి. ఎండిన తర్వాత చూసారా ఇలా అయ్యింది. పూర్తిగా ఎండిపోవాలండి. దానిని ఇప్పుడు మిక్సీలో వేసేసి ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత వస్త్రకాళితం అన్నీ చేస్తారు, అలా కూడా చెయ్యొచ్చు. నాకు చాలా మెత్తని పసుపు వచ్చేలాగా ఈ జల్లెడ ఉంది, దీనిలో నేను చేస్తున్నానండి. పచ్చి పసుపు పొడి రెడీ అయిపోయిందండి. మరొకసారి వేడి నీళ్ళల్లో వేసి చేసే ప్రాసెస్ ఇంకొకసారి ఇంకొక వీడియోలో చూపిస్తానండి. అది నేను నెక్స్ట్ తర్వాత చేస్తాను, చేసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.